సండ్రవెల్లి గ్రామంలో విషాదం. బెల్లంపల్లి మండలం సండ్రవెల్లి గ్రామంలో దుఃఖఘోషలు వ్యాపించాయి. గరియా బందు ఎన్కౌంటర్లో అమరుడైన జాడి వెంకటి, విమల్, మంగన్న, తల్లి పోచమ్మ, తండ్రి ఆశయ్య కీర్తిశేషులు, వారి కుమారుడు మృత వార్త తెలియగానే కుటుంబ సభ్యులు, బంధువులు విలపించారు. సండ్రవెల్లి గ్రామంలోని వారి ఇంటి వద్ద రోదనలు మార్మోగాయి. ఆపరేషన్ కంగారులో ప్రాణాలు కోల్పోయిన వెంకటేష్ అంతిమయాత్రకు పౌర హక్కుల సంఘం, అమరుల బంధుమిత్రుల సంఘం, వివిధ ప్రజా సంఘాలు, గ్రామస్తులు, స్నేహితులు, బంధువులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. గ్రామం మొత్తం విషాద వాతావరణంలో మునిగిపోయింది.
నాకు తెలియదు. ఎన్ని రోజులు ఉంచి
అమ్మ, ఈ వెంకటేష్ ఏమవుతాడు?
కొడుకు
మీ కొడుకు ఈ నక్సలైట్ ఉద్యమంలోకి పోయి ఎన్నేళ్ళు అయింది? ఆయన పోయిన పోయినప్పటి నుంచి మళ్ళా వచ్చిండా?
ముప్పై ఏళ్ళు రాలేదు. ఎక్కడ ఏం జరిగినా తల్లి తండ్రి అందరు పోయినా ఎవ్వరు పోయినా రాలేదు, రాలేదు, ఎవ్వరు పోయినా రాలేదు.
ఆ.
ఇక రాలేదు. ఇట్లనే జరుపుకుంటూ పోయింది. ఎన్నో ఉన్నాడు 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 అనుకుంటూ వచ్చినాం. మమ్మల్ని ఇంత మోసం చేస్తాడు అని తెలియలేదు మోడీ. అందరిని చంపమన్నాడు, చంపాడు.
ఇప్పుడు
కానీ ఇట్లా చంపుడు న్యాయం కాదయ్యా, న్యాయం కాదు సర్కారు.
జనం
ఇట్లా ఎందరూ బలి అయిపోతారు. ఏమి లేని వాళ్ళ వాళ్ళని చూసుకుంటే మాకు ఆధారం, వాళ్ళు పెట్టకున్నా కానీ చెయ్యకున్నా మాకు ఆధారం ఉండు కదా, పెద్ద ఉమ్మతి ఉండు కదా. ఏం చేసిండు ఆడు? నువ్వు కూర్చున్న జాగాలనే ఉంటివి.
ప్రజల కోసం ప్రజల కోసమే వేయండు, ప్రజల కోసమే ప్రాణాలు అర్పించిండు.
ప్రజల గురించే పోయిండు, ప్రజల గురించి పోయి ప్రజలను బతికిస్తానని పోయిండు.
ప్రభుత్వం చేస్తున్నటువంటి దాని మీద మీ ఆ.
కానీ ఆయన ప్రాణాన్ని అరారానంగా తీసినావు. చంపమని అన్నావు నువ్వే, మోడివే, ఎవ్వరు కాదు. తీసి
ప్రభుత్వం అన్నదే మంచిగా ఉండేది ఉంటే ఈ అన్నలు అన్నలు ఎందుకు ముందుకు వస్తారు? ప్రభుత్వమే కరెక్ట్ లేనప్పుడు వీళ్ళు వస్తారు, వీళ్ళు చేసేది న్యాయం చేస్తారు. అన్యాయంగా వీళ్ళని చంపిస్తే ఏమొస్తుంది?
ఏమొచ్చింది?
సరే, దొరికినప్పుడు నువ్వు జైలు వేయాలి. నువ్వు అన్యాయంగా దొరికి కాబట్టి కొట్టి ఏదో ఒకటి చేసి చిత్ర హింసలు పెట్టి చంపారు.
మంది చచ్చిపోను. మీ ఇల్లు వాళ్ళు వాళ్ళ తలాకు కళ్ళకట్ట గోడ.
మీ అన్నయ్య జాడి.
వెంకటేష్ ఆయన ఈ ఉద్యమంలోకి పోయి ఎన్నేళ్ళు అయింది? ఆయన పోయినప్పటి నుంచి ఇంటికి ఎప్పుడన్నా వచ్చిండా? ఆయన ప్రజల కోసం ఎలా చేసిండని
ఎప్పుడు రాలేదు, ఎప్పుడు
గట్టిగా కొద్దిగా గట్టిగా.
గట్టిగా చెప్పు,
రాలేదు, రాలేదు. మా అమ్మ చచ్చిపోయినా రాలేదు, మా డాడీ చచ్చిపోయినా రాలేదు, మా అక్క చచ్చిపోయినా రాలేదు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఎప్పుడు మా పెళ్ళిళ్ళు అయినా రాలే, ఎప్పుడు రాలే.
ఊరు ప్రజలు ఏమనుకుంటారు? ఆయన ప్రజల కోసమే చేసి ప్రజల కోసమే చనిపోయినటువంటి ఈ ప్రభుత్వాలు చంపుతున్నటువంటి హత్యలపై అనేక మంది మీ అన్నయ్య వెంకటేష్ లాంటి వాళ్ళు అనేక మందిని చంపారు. దాని మీద ప్రజలు ఇది సరి అయింది కాదు అంటుండ్రు, చర్చలు జరపాలంటుండ్రు, వాళ్ళని చంపడం మంచిది కాదు అన్నటువంటిది ప్రజలు సంఘాల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి. దాన్ని ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు. ఇప్పట్లో
వాళ్ళు కూడా ప్రజల కోసం
వాళ్ళు కూడా ప్రజల గురించే ఉద్యమాలు చేసే చనిపోయినాయి. ఇప్పుడు చనిపోయిండు అన్నట్టు ప్రజల పోరాటం చేసిండు.
ప్రజల కోసమే చనిపోయిండు, ప్రజల కోసమే పోరాటం చేసిండు. కావాల్సుకొని చంపిర్రు మా మామయ్యని.
నిలబడమ్మా, నిలబడ.
ఆయన పోయి ముప్పై సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ డాడీ చనిపోయినా, వాళ్ళ అమ్మ చనిపోయినా, వాళ్ళ చిన్న నాన్న, వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క, తోడబుట్టిన అక్క, వీళ్ళు ఎవ్వరు చనిపోయినా ఆయన రాలేదు. కనీసం ఎవరు ఎట్లున్నారు, అది ఏమైంది, ఉన్నారా భూమి మీద అనేది కూడా ఆయనకు తెలియదు. ఆయన గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మాకు రాదు, తెలియదు. ఆయన ఎక్కడో ఉన్నాడని మేము అనుకున్నాం. ఉన్న కాడికైనా నిన్నటి వరకు ఆయన చూసిన స్టేటస్లల్లా ఆయన మా మామయ్య కాదు. వీడికి ఈ బాక్స్ వచ్చే వరకు కూడా నేను గట్టిగా నమ్ముకుంటున్నా, మా మామయ్య కానే కాదు ఆయన. ఇది వచ్చినాకనే మా మామయ్య వస్తాడు అని అప్పుడు నాకు తెలిసింది. ప్రజల కోసం అని పోయిండు ఆయన, ప్రజల కోసం అని పోరాటం చేసిండు. ఆయనకి ఏం మిగిలింది? కుటుంబంకి ఏమన్నా న్యాయం జరిగిందా? ఆయనకేమైనా న్యాయం జరిగిందా? అనవసరంగా మా మామయ్యని చంపిర్రు. ఇప్పుడు మాకు అసలు ఏ ఆధారం ఏముంది? మమ్మల్ని ఎటు కాకుండా దిక్కులేని వాళ్ళని చేసిండు. ఇంతమంది ఉన్నాం, మాకు అసలు ఆయన మీద ఆయన ఎక్కడున్నా ఆయన ఒకడు ఉన్నాడు అనే ఓపుతోని ఆయన మీద భరోసాతోని మేము బతుకుతాం ఈడ.
ఇప్పుడు ఈయన మరణంపై మీ కుటుంబం దిగ్భ్రాంతి చేస్తుంది. దీని మీద వివిధ సంఘాలు ప్రజలు వచ్చారు. ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలను కానీ మినిస్టర్ను ఏం అడుగుతారు? మీరు ఏం చేయాలంటున్నారు?
చెప్పని చెప్పని.
మేము ఏమడిగిన పోయినా మా మామయ్యకి రాడు కదా. ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా మా మామయ్య అత్తడా మాకు తిరిగి అత్తడా? ఈ అన్ని ప్రజల కోసమే. మాకంటూ మీకు ఏం దోస్తే మాకంటూ సాయం చేయండి, మాకంటూ ఏదో ఒకటి చూపియండి దారి.
ప్రజల కోసము ఉద్యమ బాట బట్టి ఈనాటికి ముప్పై సంవత్సరాల నుండి ప్రజా పోరు లోపల ఈరోజు ప్రభుత్వం చేస్తున్నాడు హత్యకు భాగంగా అతన్ని ఎన్కౌంటర్ చేసినారు. వారి కుటుంబం ఈరోజు శోక సముద్రంలో ఉంది. బెల్లంపల్లి పట్టణానికి సమీపంలోని సండ్రవెల్లి గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ మొన్న జరిగిన నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్లో జరిగినటువంటి పది మంది లోపల ఈ గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ వాళ్ళ ఇంటి నుంచి మాట్లాడుతున్నాం. వెంకటేష్ డెడ్ బాడీ కొద్ది క్షణాల్లో రానుంది. Medigadda T V news.